Welcome to Star9 News.
Nalgonda జిల్లా నార్కట్ పల్లి మండలంలో జిల్లా కలెక్టర్ సి.నారాయణరెడ్డి పర్యటించి పలు కార్యక్రమాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. నార్కట్పల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని, ఎస్బీఐ బ్యాంకు, జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాలతో పాటు బ్రాహ్మణ వెల్లంలోని జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఆకస్మికంగా తనిఖీ చేశారు. సిబ్బంది హాజరు రిజిస్టర్, మందుల తనిఖీ, డెలివరీ రూమ్, వ్యాక్సినేషన్ గది, ల్యాబ్, పురుషులు, మహిళలు వార్డులను తనిఖీ చేశారు. ఆసుపత్రికి వచ్చిన ప్రతి పేషెంట్ ఫోన్ నెంబర్, చిరునామా నమోదు చేయాలని ఆదేశించారు. బ్యాంకుకు వెళ్లిన కలెక్టర్ 1,00,000 రూపాయల లోపు రుణమాఫీపై రైతులతో మాట్లాడారు. రుణమాఫీ గురించి ఆరా తీశారు. నార్కట్పల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వన మహోత్సవం కింద మొక్కలు నాటారు. పాఠశాలలో పెండింగ్లో ఉన్న పనులు 15 రోజుల్లో పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. పాఠశాలలోని తరగతి గదులు, టాయిలెట్స్ తక్షణమే మరమ్మతు చేయించాలని, పనులకు అవసరమైన నిధులను వెంటనే మంజూరు చేస్తున్నట్టు తెలిపారు. పాఠశాలకు 2 కంప్యూటర్లు మంజూరు చేశారు. మరో 3 టాయిలెట్లు ఉపాధి హామీ కింద చేపట్టాలని ఎంపీడీఓకు ఆదేశించారు. తరగతి గదిలోకి వెళ్లి విద్యార్థులతో మాట్లాడారు.
ఎంపీహెచ్ఎస్ ఉన్నారు సార్. ఎంపీఎస్ చంద్రకళ మేడం.
కరుణాకర్.
Sir sir sir.
ఏం టాబ్లెట్స్ ఉన్నాయి? మెడిసిన్ షాప్ ఉంది. మెడిసిన్ షాప్ రెండు క్యాప్చర్ చేయండి బాగా. అడ్రస్ వచ్చేసి విలేజ్ అంతే, ఏం లేదు. ఒకటే కావాలి రాసే విషయం కాదు.
సార్, ఇప్పుడు ఈ రిజిస్టర్లో మనము మందులు ఇచ్చే దాంట్లో, ఓపీ దాంట్లో అడ్రస్ తర్వాత ఫోన్ నెంబర్ రాయమని చెప్పాము కదా.
ఓపీ రిజిస్టర్.
అయితే ఇప్పుడు మన యునాని హాస్పిటల్ మనం రాయలేదు.
మొన్న కరోనాకు వాడిన మెడిసిన్ ఏదమ్మా మీ దగ్గర?
వీళ్ళకి లేదు, యునాని వాళ్ళకి లేదు.
సార్,
కరోనాకు వాడారు మెడిసిన్ అది ఎక్కువ వాడింది ఎక్కువ అంతే కదా.
కరోనా టైంలోనా సార్? ఇప్పుడు లేవు సార్ అవి. అప్పుడు ఎక్కువ అయితే ఈ ఆయిల్లో వాటర్లో కలుపుకొని ఆవిరి పట్టేది
లేదు, వాళ్ళకి లేదు, అందరికీ ఇవ్వండి. మనం ఏ హాస్పిటల్ అయితే ఉన్నాయో మనకు కూడా
అదే లాస్ట్ టైం మొన్న
సార్.
యునాని కానీ ఆయుర్వేదం
ఇదే
ఇవి వాడేది ఎక్కువ
కానీ ఇవి కానీ అవి కానీ ప్రతి
కరోనా టైంలో
ఎక్కువ అవే సార్.
దాంట్లో కూడా అడ్రస్ ఉండాలి, ఫోన్ నెంబర్ ఉండాలి.
సార్, లేహ్యం లాగా ఉంటుంది సార్, గ్యాస్ట్రైటిస్ పనిచేస్తుంది సార్.
దీన్ని మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తారా? వచ్చిన వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తారా లేదా?
సార్ ఫ్రీగానే ఇస్తాం సార్.
వాళ్ళు ఫ్రీగానే ఇస్తారా లేకపోతే
ఇది వాటర్ ప్లాంట్ ఖాళీ పెట్టిందా?
అది వాటర్ ప్యూరిఫై సార్ చేయించి.
అంటే వాడట్లేదు.
అవేర్నెస్ అండ్ ట్రీట్మెంట్ క్యాంపెయిన్స్ పెడుతున్నాం sir. As per your guidance
5
Ramakumar
sir. Right sir, Kanagal వెళ్ళిపోయారు sir. Original posting sir place sir వచ్చారు, నిన్న వచ్చారు, నిన్ననే వచ్చారు sir.
ఈ Ramu Shailaja,
My sir వచ్చారు సార్, స్టాఫ్
Surender,
ఇక్కడ
B Padma.
నారాయణపూర్లో, చిన్ననారాయణపూర్లో.
ఎందుకు?